సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ టాలీవుడ్ నిర్మాత ముళ్ళపూడి బ్రహ్మానందం గారు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఈయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం రోజు రాత్రి పది గంటల సమయంలో స్వర్గస్థులయ్యారని కుటుంబ సభ్యులు నిర్ధారించారు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టడంతో దాదాపు వారం రోజులుగా ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయితే పరిస్థితి విషమించడంతో ఆదివారం కన్నుమూసినట్లు తెలిపారు. ఇక ముళ్ళపూడి బ్రహ్మానందం గారు మరణంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయం తెలిసిన టాలీవుడ్ ప్రముఖులు, ఆయనతో పనిచేసిన సినీ సెలబ్రిటీలు కూడా ఆయన ఇంటికి చేరుకొని ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. ముళ్ళపూడి బ్రహ్మానందం గారి కొడుకు సతీష్ ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. ఇక తండ్రి మరణ వార్త వినగానే హుటాహుటిన ఆస్ట్రేలియా నుంచి బయలుదేరినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇక ఈయనకు భార్య మంగయ్యమ్మ, కొడుకు సతీష్, కూతురు మాధవి ఉన్నారు. అయితే ఈయన మరెవరో కాదు, ప్రముఖ దర్శకులు దివంగత ఈవీవి సత్యనారాయణ గారికి సొంత బావమరిది. సత్యనారాయణ గారి చెల్లెల్ని ముళ్ళపూడి బ్రహ్మానందం గారు పెళ్లి చేసుకున్నారు. కాగా అల్లరి నరేష్ తో ముళ్ళపూడి బ్రహ్మానందం గారు నేను అనే సినిమాను కూడా నిర్మించారు. అయితే ఈవీవి సత్యనారాయణ గారి సోదరిని పెళ్లి చేసుకున్న తర్వాత సినీ ఇండస్ట్రీపై మక్కువ ఏర్పడింది. ఇక ఈ నేపథ్యంలోనే ఆయన నిర్మాతగా తెలుగు సినీ ఇండస్ట్రీకి అడుగులు వేశారు. అలా అల్లుడు గారు వచ్చారు సినిమాతో నిర్మాతగా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఇక ఆ తర్వాత మనోహరం, ఓ చిన్నదాన, నేను వంటి సినిమాలను నిర్మించారు. ఇలా గొప్ప చిత్రాలను మనకు అందించి నేడు మన మధ్య లేకపోవడంతో అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఇక ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.